హలో ఎవ్రీవన్, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నానండి. ఈ వ్లాగ్ వచ్చేసి శివరాత్రి నెక్స్ట్ డే అనమాట. నెక్స్ట్ నెక్స్ట్ డే మనం కంపల్సరీ పూజ చేసుకోవాలి. అంటే నేను డైలీ పూజ చేసుకుంటాను. ఒకవేళ డైలీ పూజ చేయని వాళ్ళు ఉపవాసం ఉన్నాక నెక్స్ట్ డే మనం ఖచ్చితంగా దీపారాధన చేయాలి. అలాగే నాన్ వెజ్ తినే వాళ్ళైతే నాన్ వెజ్ తినకూడదండి. ఆ ఒక్క రోజుకి అయితే కంపల్సరీ తినకుండా ఆ రోజు కూడా ఆ ఈశ్వర నామస్మరణ చేసుకుంటూ ఉండాలన్నమాట. మార్నింగ్ నేను లేచిన తర్వాత దేవుడి రూమ్ అంతా కూడా క్లీన్ చేసేసుకున్న తర్వాత నేను ఇలా పూజ సామాగ్రి అంతా కూడా ఇలా వాష్ చేసేసుకున్నాను. క్లీన్ చేసుకున్న తర్వాత ఇంకా నన్ను ఆల్రెడీ పాత వీడియోస్లో చూసే ఉంటారు కదా, నేను మళ్ళీ చెప్తే బోరుగా అనిపిస్తుంది. ఇప్పుడైతే నేను పూజకి అన్నీ కూడా రెడీ చేసుకుంటున్నాను అనమాట. పువ్వులు అవి కూడా అలంకరించుకుంటున్నాను. ఇక్కడ చామంతి పువ్వులు దొరుకుతాయి కానీ ఇలా ఈ కాడలు ఉండవండి, కాడలు లేకుండా వస్తాయి అన్నమాట. మనకైతే చామంతి పువ్వులు చక్క చక్క చక్కగా పసుపు చామంతులు, ఇంకా రకరకాల చామ తెల్ల చామంతులు కానీ పింకు కానీ అన్నీ మనకి చక్కగా కాడలతో దొరుకుతాయి. ఇక్కడైతే మాత్రం కాడలు తీసేసి ఇక్కడ దండలు అలా గుచ్చుతారనమాట. అందుకని కాడలు తీసేసే వస్తాయో ఎక్కడికి పువ్వులు, లేదా మరి కాడలు తీసేస్తారో తెలియదు. కానీ పువ్వులు అయితే కాడలతో అస్సలు దొరకవండి నాకు. పువ్వులు పెట్టినప్పుడు ఫొటోస్ పైన పడిపోతూ ఉంటాయి. సో ఇంకేం చేస్తాం, మనకి ఏవి దొరికితే అవే కదా పెట్టుకోవాలి. నేను అలానే పెడతాను. ఉంటాయి కొన్ని చిన్న చిన్ని చిట్టి చామంతులు ఉంటాయి కదా, చిన్నగా ఉన్నవి, కాడ కొంచెం సన్నగా ఉంటాయి కాబట్టి అవైతే బాగానే ఉంటాయి. కానీ చామంతి పువ్వులు అలంకరణ దేవుడి ఫోటోలకు అలంకరిస్తే చాలా బాగా కనిపిస్తాయి కదా. సో నాకైతే చామంతి పువ్వులు కానీ, నాకు మందార పువ్వులు, రేఖ మందారం, చిన్న చిన్న పువ్వులు ఇలాంటివన్నీ అలంకరిస్తే బాగా అనిపిస్తుంది. నాకైతే మందార పూలు చెట్లు అయితే ఉన్నాయి కానీ దొరకవు అనమాట. ముందుగానే కోసుకుని వెళ్ళిపోతారు అందరూ కూడా ఈ కాలనీలో. కాలనీలో ఒక పార్క్ ఉంది కదా, పార్క్లో ఒక మందార చెట్టు ఉందనమాట. ముందే కోసుకుని వెళ్ళిపోతారు. ఇంకా నెక్స్ట్ డే పూజ ఇంకా చేయాల. ముందుగా నేను దీపారాజనకి అంతా రెడీ చేసుకున్న తర్వాత ఫస్ట్ అయితే కనుక దీపం వెలిగిస్తాను. తర్వాత ఇంకా శివలింగానికి అభిషేకం చేస్తాను. చెప్పాను కదా, నేను అయితే డైలీ విభూది, గంధం, పసుపు, కుంకుమ, ఒక్కొక్కసారి తేనె కూడా వేసి చేస్తాను. ఒక్కొక్కసారి ఆవు పాలు ఉంటే ఆవు పాలు, కానీ డైలీ మాత్రం గంధం, పసుపు, పసుపు, కుంకుమ, విభూది వీటితో మాత్రం డైలీ కంపల్సరీ అభిషేకం చేసుకుంటాను. పూజ అయిపోయిన తర్వాత అండి, నా దేవుడు మా మందిరం చూసారు కదా, నా శివలింగం ఎలా ఉంది, చాలా చాలా అంటే హ్యాపీగా అనిపిస్తుంది పూజ అయిన తర్వాత. ఇంకా పూజ అయిన తర్వాత టిఫిన్కి రెడీ చేయాలి కాబట్టి ఇదిగోండి టిఫిన్కి అయితే నేను ఈరోజు మినపట్టు అయితే వేస్తున్నాను.
మా వీళ్ళు కూడా రాత్రి మేము నైట్ త్రీ ఫోర్ వరకు అలా ఉంటే నా విజ్జు వీళ్ళు కూడా పడుకోకుండా అలాగే ఉండి ఉండి ఉండిపోయిందనమాట. సో లెగలేదు ఇంకా. సో నేను ఇంకా పూజ అయిన తర్వాత తనకు టిఫిన్ పెట్టాను. ఇంక ఈరోజు అయితే పప్పు ఆనపకాయ బీర తొక్కు పచ్చడి, సారీ పప్పు ఆనపకాయ కాదు బీరకాయ పప్పు అలాగే బీర తొక్కు పచ్చడి చేశాను. చూసారు కదా ఎండ ఎలా ఉందో, చాలా భయంకరంగా ఉంది ఎండ. ఇప్పుడైతే ఈవినింగ్ త్రీ ఓ క్లాక్కి అలా మేము డీమార్ట్కి వెళ్ళామన్నమాట. డీమా ఆ టైంలో ఎక్కువగా జనం ఉండరని చెప్పి వెళ్ళాం, కానీ చాలా జనం ఉన్నారండి అసలు బాబురే, చాలా అంటే చాలా జనం ఉన్నారు. కొన్ని తీసుకోవాల్సినవి ఉన్నాయి, వెళ్ళామన్నమాట. పిల్లలిద్దరూ ట్యూషన్కి వెళ్ళారు, నేను మా హస్బెండ్ వెళ్ళాము. ఈ పెద్ద షాపింగ్ ఏం కాదు, కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత నేను కూడా వెళ్తానని చెప్పి వెళ్ళాను. ఇంక వచ్చిన తర్వాత పిల్లల కోసం అయితే స్నాక్స్ అయితే రెడీ చేస్తాను. ఈ ఇవి ఉంటాయి కదా బురుగులు, బురుగులతో అయితే నేను కర్నూలు స్టైల్ ఉగ్గాని అయితే తయారు చేస్తున్నాను. ఈ ముందుగా వీటిని అయితే శుభ్రంగా ఇలా వాష్ చేసుకోవాలి. వాష్ చేయడం అంటే వాటర్లో వేసి కడిగేసి పక్కన పెట్టుకోవాలన్నమాట. వాటర్లో వేసి ఒకసారి పిండేసి పక్కన పెట్టుకోవాలి, వెంటనే తీసేయాలన్నమాట. ఈ పొడి పొడిలాడుతూ ఉండాలన్నమాట. ఎక్కువసేపు ఉంటే కనుక బాగా మెత్తగా అయిపోతాయి. వెంటనే తీసేసి ఇలా ఒక ఒక గిన్నెలోకి పక్కన పెట్టుకోవాలి. ఇది చాలా అంటే చాలా టేస్టీగా వచ్చిందండి. మధ్యాహ్నప్పుడు పిల్లలకి స్నాక్స్ చేసి పెట్టడానికి చాలా బాగుంటుంది బురుగులతో. అప్పుడప్పుడు కారం బురుగులు చేసుకోవచ్చు, ఇలా కూడా చేసుకోవచ్చు. ముందుగా అయితే ఒక మూకిట్లోకి ఆయిల్ వేసుకుని ఒక రెండు మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్, పోపు దినుసు శనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, కొంచెం జీలకర్ర వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. వేరుశనగ కూడా వేరుశనగ గుళ్ళు కూడా ఒక కప్పు ఒక రెండు మూడు టేబుల్ స్పూన్లు వేసుకుని ఫ్రై చేసుకోవాలి. దీనికి మసాలా ఏంటంటే వేపుడు శనగపప్పు, వెల్లుల్లి, ఎండుమిరపకాయలు, జీలకర్ర మిక్సీ పట్టేసుకోవాలి, పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఇందులో ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కారం ఎక్కువ తినేవాళ్ళు అయితే కొంచెం, నేను చాలా తక్కువ వేసాను, మా పిల్లలు కారం తక్కువ తింటారు, నేను కూడా ఎక్కువగా ఇందులో అయితే ఒక ఐదారు పచ్చిమిరపకాయలు వేస్తారు, ఎండుమిరపకాయలు కూడా వేస్తారనమాట. నేనైతే ఒకే ఒక పచ్చిమిరపకాయ కోసి వేసాను. ఉల్లిపాయలు మగ్గిన తర్వాత ఇందులోకి టమాటాలు కూడా వేసుకుని టమాటాలు కూడా గుజ్జుగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇవి కూడా మగ్గిన తర్వాత ఇందులోకి ముందుగా కడిగి పెట్టుకున్న ఈ బురుగులను అయితే యాడ్ చేసేసుకోవాలి. అలాగే రుచికి సరిపడినంత లైట్గా ఉప్పు కూడా యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా కలిపేసుకుంటే మనకి చాలా సింపుల్గా బురుగులు అయితే రెడీ అయిపోతాయి. ఇప్పుడు మనం మసాలా పెట్టి పెట్టి ఉంచాను కదా మిక్సీలో, ఆ మసాలా ఇది వేయడం వల్ల చాలా టేస్ట్ వస్తుందండి బురుగులకి. నేను కూడా ఫస్ట్ టైమే చేశాను, యూట్యూబ్లో చూసే చేశాను. నాకు చాలా బాగా నచ్చింది. మీకు కూడా నచ్చితే ట్రై చేయండి, చాలా బాగుంది. మధ్యాహ్నం అప్పుడు ఎప్పుడు ఒకేలా కాకుండా ఇలా స్నాక్స్ చేసుకుని తినొచ్చు, ఇది టిఫిన్లా కూడా తినొచ్చు. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే కొత్తగా ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్లో ఉన్న ఫుల్ వీడియోస్ అన్నీ చూడండి. మీకు నచ్చితేనే సబ్స్క్రైబ్ చేసుకుని ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Thank you for watching. Bye.